మనం మన సంస్కృతిని కాపాడుకోవడానికి ఏం చేస్తున్నాం? మన సంస్కృతి మీద జరుగుతున్న దాడిని ఎదుర్కోవడానికి మనం ఏం చేస్తున్నాం? ఎప్పుడైనా ఆలోచించారా? దాని ప్రభావం ఏంటి, రేపు ఎలా మారబోతుంది అని? ఒక పక్క నుంచి అన్యమతస్తులు మన ధర్మం మీద చేస్తున్న దాడుల గురించి మాట్లాడుకుంటున్నాం. అన్యమతస్తులు మన అమ్మాయిల మీద లవ్ జిహాద్ పేరుతోటి ఎలా చేస్తున్నాయో మాట్లాడుకుంటున్నాం. అన్యమతస్తులు మన ఆలయాల మీద ఎలాంటి దాడులు చేస్తున్నారో మాట్లాడుతున్నాం. అలాగే అన్యమతానికి సంబంధించిన వాళ్ళు మనకున్న ఆర్థిక స్థితిగతులను లేకపోతే ఆరోగ్య సమస్యలను, అసమానతలను అడ్డం పెట్టుకొని మత మార్పిళ్ళు చేస్తున్న వైనం గురించి మాట్లాడుకుంటున్నాం. కరెక్టే, మాట్లాడుకోవాలి, వాటిని ఖండించాలి. కానీ మన సంస్కృతిని కాపాడుకోవడానికి మనం ఏం చేస్తున్నాం ఎప్పుడైనా ఆలోచించారా? పోనీ సంస్కృతిని కాపాడుకోవడం కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు ఇవి అని చెప్పగలరా? చాలా తక్కువ మంది దీనికి సమాధానం చెప్పగలుగుతారు. నాకు ఒక మసీదు నుంచి వచ్చిన సౌండ్, ఇది గుజరాత్కి సంబంధించిన వీడియో. ఆ మసీదు నుంచి వచ్చిన సౌండ్ విన్న తర్వాత, ఏరియాకు ఒక మసీదు ఉంటుందా? ఇప్పుడు పెరిగినా సరే రెండు మసీదులు ఉంటాయా? కానీ ఒక కాలనీలోనే ఒకటి రెండు ఆలయాలు ఉంటాయి. మసీదులు చేయగలిగిన పనిని, మసీదుల్లో మౌల్వీలు చేయగలిగిన పనిని ఆలయాలు ఎందుకు చేయలేకపోతున్నాయి? ఆలయంలో ఉన్న అర్చకులు ఎందుకు చేయలేకపోతున్నారు? అదే పనిని ఆలయంలో అర్చకులు గనక చేయగలిగితే అసలు మత మార్పిళ్ళు జరుగుతాయా? లవ్ జిహాదులకు అమ్మాయిలు బలవుతారా? మన సంస్కృతి మీద, మన ధర్మం మీద కాటు వేయాలని చూసే విష సర్పాల చేతిలో మనం బలవుతామా అనిపించింది. ఇంతకు ఆ వీడియో ఏంటంటారా? చూపిస్తా చూడండి.
तमाम से वारियाना गुजारिश कर रहे हैं जो मस्जिद गौसिया के बाद जो अपनी छतों के ऊपर पतंग उड़ा रहे हैं, उनसे वारियाना गुजारिश कर रहे हैं, मौजवाना गुजारिश कर रहे हैं, हाथ जोड़ के गुजारिश कर रहे हैं कि मेहरबानी करके अपनी छतों से उतर जाएं। ये अपना त्यौहार नहीं है, इस्लाम का मजाक ना बनाएं। तमाम से वारियाना गुजारिश कर रहे हैं जो मस्जिद गौसिया के बाद जो अपनी छतों के ऊपर पतंग उड़ा रहे हैं, उनसे वारियाना गुजारिश कर रहे हैं, मौजवाना गुजारिश।
రైట్, చూసారు కదా, ఇది జుహాపురా అనే ఒక దగ్గర మసీదు నుంచి వెలువడిన వ్యాఖ్యలు. మైకులు పెట్టి మరి ఏం చెప్తున్నారంటే, ఎవరు కూడా ముస్లిమ్స్ ఎవరు కూడా గాలిపటాలు ఎగరవేయకండి. ఎందుకు అనంటే గాలిపటాలు ఎగరవేయడం మన ఇస్లాంకి వ్యతిరేకం, ఇది మన పండుగ కాదు. మన పండుగ కాంది మీరు చేస్తే అది మన మతాన్ని మనం అవమానించినట్టు అవుతుంది, కాబట్టి గాలిపటాలను ఎగరేయకండి. ఒక మసీదు నుంచి తమ మత ఆచారాలేంటి, అన్యమత ఆచారాలను పాటిస్తే అది మన మత ద్రోహం అని చెప్పగలిగినప్పుడు, ఆలయాలలో ఉన్న మైకుల ద్వారా అదే విషయాన్ని మన అర్చకులు గనక చెప్పగలిగితే ఎంత బాగుంటుంది. రంజాన్ మన పండుగ కాదు, వాళ్ళిచ్చే ఇఫ్తార్ విందులకు వెళ్ళకండి, అలా చేస్తే మన ధర్మానికి హాని కలుగుతుంది, అది నీ మనుగడనే ప్రశ్నిస్తుంది, నీ ఉనికినే శాసిస్తుంది, నువ్వు అనేవాడు లేకుండా చేస్తుంది. కాబట్టి నీ ధర్మం యొక్క గొప్పతనం తెలుసుకో, మతానికి ధర్మానికి ఉన్న తేడాన్ని తెలుసుకో, ధర్మబద్ధంగా నీ ధర్మం కోసం పాటుపడు. రంజాన్ను నువ్వు జరుపుకుంటున్నావు అంటే నీ ధర్మానికి నువ్వు ద్రోహం చేస్తున్నట్టే, అది మన పండుగ కాదు అని ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క ఆలయం మైకుల్లోనైనా వినిపించిందా? ఎందుకు చేయలేకపోతున్నారు? క్రిస్మస్ మన పండుగ కాదు, శాంతాక్లాజల్లాగా, మేరీ మాతల్లాగా, దేవదూతల్లాగా పిల్లలకు వేషాలు వేయడం మానేయండి. అలా వేయడం ద్వారా మీ పిల్లల్ని మీకు తెలియకుండానే మత మార్పిడి ఉచ్చులో నెట్టేసినట్టు అవుతుంది, మీ ధర్మానికి ద్రోహం చేసినట్టు అవుతుంది. దయచేసి అలాంటివి చేయకండి, ఇది ధర్మ విరుద్ధం, క్రైస్తవం నీ మతం కాదు, లేకపోతే క్రిస్మస్ అనేది నీ పండుగ కాదు అని ఏ రోజైనా ఏ ఆలయ మైకుల్లో నుంచైనా మీరు విన్నారా? ఒక్కసారి ఊహించండి, అదే గనక జరిగితే అదే గనక జరిగితే హైందవ ధర్మానికి ప్రత్యేకంగా ఆ ధర్మం నుంచి బయటికి వెళ్లకుండా ఆపడానికి ఏదైనా చేయాల్సిన అవసరం వస్తుందా? అక్కడ తెలిసిపోతుంది కదా పిల్లలకు, ఓహో ఇది తప్ప, ఇది ఒప్ప, ఇది నా ధర్మమా, అనవసరమైన మత ఉచ్చులోకి నేను వెళ్తున్నానా అంటే ఒక మౌల్వీ చేసిన పనిని ఒక అర్చకుడు ఎందుకు చేయలేకపోతున్నాడు? ఈ స్వతంత్ర భారతదేశంలో ఒక మౌల్వీకున్నంత ధైర్యం ఒక అర్చకుడికి ఎందుకు లేదు? ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడటంలో అర్చకులు మౌల్వీ లాంటి బాధ్యతను ఎందుకు తీసుకోవడం లేదు? నిజంగా నాకు తెలియట్లేదు. కానీ ఒకటైతే చాలా క్లారిటీగా చెప్తాను. ఈ వీడియో చూడగానే చాలా మంది అర్చకులు పురోహితులు కింద కామెంట్స్ పెడతారు, అమ్మా మా మా ఆలయాల్లో అలాంటివి చేస్తే మా ఉద్యోగాలు ఉండవు, మేము దేవాదాయ ధర్మాదాయ పరిధిలో ఉన్నాం కాబట్టి అలాంటివి చెప్పకూడదు, అలా చెప్తే మా ఉద్యోగాలు పోతాయి, లేదా మా కమిటీలు మమ్మల్ని తీసేస్తారు. సార్, ధర్మసేవ దేవుడి సేవ చేయడంలో మీకు ఆటంకాలు కలిగితే మానేయండి, అది చేయడం ఎందుకు? ప్రభుత్వాలకు భయపడో, కమిటీలకు భయపడో, అన్యమతాలకు భయపడో ధర్మాన్ని ప్రచారం చేయడంలో మీరే వెనుకడుగు వేస్తే ఆ ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళడంలో ఎవరు ముందుకొస్తారు? మీరు ధర్మ పరిరక్షణకు అలాగే ఆ దేవుడికి సంబంధించిన ధూపదీప నైవేద్యాలను కొనసాగించడానికి ఆ ఆలయ మనుగడ కోసమే మీరు పనిచేస్తున్నారు కదా.
మరి రేపు అనేది త- ముందు రోజుల్లో హిందువు అనేవాడే లేకపోతే ఆ దేవుడికి ధూపదీప నైవేద్యం ఎవరు చేస్తారు? ఆ దేవుడికి ఆరగింపు ఎవరు చేస్తారు? ఆ ఆలయాన్ని ఎవరు రక్షిస్తారు? అక్కడ సైనికుల్లా మీరు లేకపోతే, అక్కడ ధైర్యంగా మీరు అడుగు ముందుకు వేయలేకపోతే నాశనం అయ్యేది ఏంటో మీకు అర్థం అవ్వాలి. మనం కోల్పోయేది ఏంటో మీరు తెలుసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఆలయంలో అన్యమతస్తుల ప్రభావం వల్ల హిందువుల మీద జరుగుతున్న దాడులు ఏంటి, మార్పులు ఏంటి, మన పండుగలు ఏంటి, మన పండుగలను ఎందుకు చేసుకోవాలి, అన్యమత మతానికి ధర్మానికి ఉన్న తేడా ఏంటి అనేది ఖచ్చితంగా చెప్పండి సార్. భయపడకండి. మీరు చెప్తే వచ్చే మార్పు చూడండి. ఏ ఆలయమైనా సరే ఇలాంటి ప్రచార కార్యక్రమాల్ని ఆల్రెడీ నిర్వహిస్తున్నట్లయితే స్క్రీన్ మీద మేము ఇస్తున్నాం ఒక నెంబర్, ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. మీ దగ్గరికి మేము వస్తాం. మీరు చేసే ఈ గొప్ప కార్యాన్ని ఆ, దేశానికి ప్రపంచానికి తెలియజేస్తాం. ప్రతి ఆలయంలో అలా జరిగేదాకా కృషి చేద్దాం. మౌల్వీనే సా ధైర్యం చేస్తున్నాడు సార్. మైనారిటీగా ఉన్న ముస్లిం మౌల్వీనే చేయగలిగినప్పుడు మెజారిటీగా ఉన్న హిందూ అర్చకుడు ఎందుకు చేయలేడని మీకు మీరు ప్రశ్నించుకోండి. ఆ ప్రశ్న నుంచి జవాబునెతకండి. ఆ జవాబుతోటి గుండె నిండా ధైర్యాన్ని నింపుకోండి. ఆ ధైర్యంతో సనాతన హైందవ ధర్మాన్ని కాపాడే ఒక సైనికుడిగా మారండి. ఆ తర్వాత మీ వెనక సైన్యం ఆటోమేటిక్గా తయారవుద్ది. నేను చెప్పిన మాట కరెక్టా కాదా? మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.